అందరికీ నమస్కారం. మంగళవారం రాత్రి వరకు జరిగిన విశేషాలు వ్లాగ్ చూశారు కదా. ఇది బుధవారం ఉదయం నుంచి ఈరోజు శుక్రవారం ఇప్పటి వరకు జరిగిన విశేషాలన్నమాట. మరి ఆ ముచ్చట్లతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. బుధవారం పొద్దున్నండి నాకేదో పూనకం వచ్చినట్టు కొంచెం ఈ బయట క్లీనింగ్ పని పెట్టుకున్నానమాట. పెద్దగా ఏం చేయలేదులేండి. ఈ నందివర్ధనం పూల మొక్క ఏమో బాగా పెరిగిపోయి అవన్నీ కిందకి వాలిపోయి కొమ్మలు తీగలు అన్నీ పాపం మా శంకరమ్మ తుడవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. నిజానికి అటుపక్క నాకైతే ఏం పని లేదు, మీద వాళ్ళు బండి పెట్టుకుంటూ ఉంటారు, నేనైతే అక్కడ ఏం చెయ్యను. కానీ శంకరమ్మ ఇబ్బంది పడుతోందని మొత్తం అవి కట్ చేసే పని పెట్టుకున్నానమాట. మొత్తం వంచిన వంచాను, కత్తిపేటతో కట్ చేశాను. అయితే ఇంకో గొప్ప శుభవార్త ఏంటంటే మొన్న బుధవారం కూడా మా ట్యాంకులు ఓవర్ఫ్లో అయ్యాయి. సోమవారం బుధవారం. ఇంక ఈ మాట అనొచ్చో అనకూడదో నాకు తెలియదు కానీ రెచ్చిపోయానండి ఆ రోజు పని మాత్రం. అంటే మంగళవారం రాత్రి నిద్ర పట్టినట్టుంది అందుకనమాట. అందుకే ఇంక బయటకు వెళ్ళే పని ఉన్నా కూడా పళ్ళు అవి తెచ్చుకోవాలన్నా కూడా ఇంక బుధవారం వెళ్ళలేదు. చెప్పాను కదా బయట తుడవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. సరే ఇంక వాయిదా వేస్తూనే వచ్చాను, అలాగని ఆ పని పెట్టుకున్నాను. చూసారండి, మొన్న మొన్నటి వరకు అసలు ఇక్కడ ఈ పిచ్చి మొక్కల సందుల్లోంచి అటుపక్క ఏముందో కనిపించేది కాదు. ఆ మధ్య వర్షాలకి అంతగా పెరిగిపోయి ఉందన్నమాట. అసలు మొత్తం రోడ్డు కూడా కనిపించేది కాదు. ఈ మధ్యల్లా ఈ ఎండలకి కొంచెం ఈ పొడిగాలులకి ఎలా అయిపోయిందో చూసారా. బుధవారం నాడు మాకు రంగురంగుల పువ్వులు తెస్తారు కదా, అతను ఈ పువ్వులు వేసి ముప్పయ్యే కదా ఫోన్పే చేస్తానంటే నలభై అన్నారు. మీరు ఏమనుకున్నా సరే నేను ఎప్పుడూ ముప్పై రూపాయలవే కొంటాను అన్నాను. అదేదో సినిమాలో ఎంత రేట్లు పెరిగినా నేను వంద రూపాయల పెట్రోలే కొట్టిస్తాను అంటాడు కదా, అలాగనమాట. నవరాత్రుల వరకు అసలు పెంచేదేలే, మీరు ఇస్తే ఇవ్వండి లేకపోతే వెళ్ళిపోండి అన్నాను. అంటే అతను కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోయారనమాట. చూసారా, ఇవన్నీ తుడుచుకొని శుభ్రం చేసుకొని అప్పుడు ఇంకా లోపలికి వచ్చాను. చాలా టైం పట్టేసింది. మంగళవారం మిషన్లో బట్టలు వేయలేదు, బుధవారం బట్టలు వేయాలి, చాలా ఉన్నాయి. తర్వాత ఈ పని, తర్వాత ఏంటంటే బాగా వంట చేసుకుందాం అనుకున్నాను నాకు శంకరమ్మకి. మొన్న మంగళవారం నాడు గుడికెళ్ళొచ్చి కొంచెం అన్నమే తిన్నాను. బుధవారం కూడా వంటే చేసుకుందాం అని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యాను. అయితే ఏంటంటే నేను చాలా అబ్జర్వ్ చేశానండి, ఏ రోజైతే అన్నం తింటున్నానో నాకు ఆ రోజు విపరీతంగా బ్లోటింగ్ అనమాట, చాలా హెవీనెస్. ఏమంటే గుప్పెడు అన్నం కూడా తినలేకపోతే ఎందుకు చెప్పండి. పెసరట్టు తిన్న రోజైతే ఒళ్ళు తేలిగ్గా పువ్వులా ఉంటుంది. మా అక్క అంటుంది నేను అంతగా నాకు నచ్చవే అని. నాకు మాత్రం అంత ఇష్టం ఆ రోజు తినడానికి, ఏదో ఒకటి ఆరోగ్యం కోసం తినడమే అని. ఎందుకంటే ఈ అరటికాయలు వేపుడు చేయాలనుకున్నాను. అయితే మా వాడు ఎప్పుడో లేచి తినేసరికి అరటికాయ ముక్కలు కొంచెం గట్టిగా అయిపోతాయని చెప్పి ఇలా ఉప్మా కూర చేశానమాట. నాకైతే ఉప్మా కూర అంత పెద్ద ఇష్టం ఉండదండి, ఎప్పుడో మార్పుకు చేసుకోవడమే కానీ కానీ ఆ రోజు చాలా బాగుంది. అరటికాయల్లో రుచో మరేమో తెలియదు కానీ కందిపప్పు కొంచెమే ఉందన్నమాట, చిన్న గ్లాసుడు. దాంతో పప్పు చేద్దామా అని ఆలోచించి సరే సాంబార్ చేస్తే శంకరమ్మకు కూడా ఇవ్వచ్చు అని చెప్పి ఆ పప్పు ఉడకపెట్టానమాట. చింతపండు నానబెట్టాను. పప్పు ఇలా ఉడకపెట్టి మెత్తగా చేసుకుని సాంబార్లో కలుపుతాం కదా, కానీ మా అత్తవారింట్లో ఏంటంటే ఉడికిన పప్పుని గ్రైండ్ చేస్తారు. రోట్లో అయినా రుబ్బుతారు లేదా మిక్సీలో అయినా వేస్తారు. ఆ రుబ్బింది పులుసులో వేసి మరిగిస్తారనమాట. నాకైతే మా అత్తవారింటికి వచ్చాక అదే పద్ధతి అలవాటైంది. ఈ మధ్య మానేశాను, కానీ పిల్లలకు కూడా మా ఆయన ఉన్నప్పుడైనా పిల్లలకైనా అలాగే ఇష్టం అనమాట. మా పుట్టింటి తరపు బంధువుల్లో అయితే ఎవరికి పెద్ద అలా నచ్చదు, అందుకని మామూలు ఇలాగే ఇప్పుడు నేను చేసినట్టే చేసుకుంటారనమాట. అయితే టేస్ట్ కూడా వేరే ఉంటుందండి, ఇదో రుచి వస్తుంది అదో రుచి వస్తుంది. నాకైతే రెండూ బాగుంటాయి, నాకు ఇది పర్టికులర్ అని ఏమీ లేదు. పిల్లలకైతే అలా ఇష్టం, నాకు అలాగే అలవాటు అయిపోయిందనమాట. ఇందాక చూశారు కదా గ్రీన్ టీ, మా వాడు నా వంట అవుతుండగా లేచాడంటే అప్పటికి పన్నెండు అవుతుంది రండి, పదకొండున్నర పన్నెండు. నా పనులన్నీ పూజ అయ్యాక అప్పుడు చేశాను. అప్పుడు లేచి నాన్న అరటికాయ కూర తింటావు కదా అంటే, అమ్మ అరటికాయ కూర అయితే ఉత్తినే తినలేనమ్మా, నాకు కూడా కొంచెం సాదం పెట్టు అన్నాడు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, మా ఇంట్లో అన్నం అనము సాదం అంటాం. ఎందుకంటే మాకు అదే ఆ సంప్రదాయ పరిభాషే వాడతాము. మా పుట్టింట్లో అలాగే మా నాయనమ్మ అలాగే వాడేది, మా అత్తవారింట్లో సరే సరే ఇంక అదే అలవాటు, మా పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది. మనకి ప్రసాదం అన్న పదం తెలిస్తే ఈ సాదం అన్నది తెలుస్తుందండి. సాదం అంటే అన్నం, ప్రసాదం అంటే గొప్పదైన అన్నం అనమాట. ఇది అన్ని రకాలు ప్రసాదాలను వచ్చేసాయి, కానీ మామూలుగా అన్నంతో చేసేవే ప్రసాదాలు అని నేను అనుకుంటాను. అది నిజమో కాదో నాకు తెలీదు. అన్నట్టు తాజా వార్త చూశారు కదా, తిరుమల శ్రీవారి లడ్డూలో జరిగిన అక్రమాలు, దానిలో కలిపిన పదార్థాల గురించి నివేదిక వచ్చిందిట. అయితేనేమో ఇది కొత్త ప్రభుత్వం వచ్చాకే అని ఈ ప్రతిపక్షం ప్రస్తుత గత ప్రభుత్వం ఆరోపిస్తుంది. అసలు ఇలాంటివి పాపభీతి లేకుండా ఎలా జరుగుతున్నాయో అని చాలా పెద్ద అనుమానం అండి. అసలు ఆ పాప భీతి అన్నది ఉంటే ఎన్ని అక్రమాలు అన్యాయాలు జరగనే జరగవు కదా అనిపిస్తుంది. అసలు ఏంటోనండి, ఎట్నుంచి ఎలా ఏ సమస్య వస్తుందో తెలియకుండా అయిపోయింది ప్రస్తుత సమాజ పరిస్థితి, హిందువుల పరిస్థితి. ఒకవేళ అదే కనుక నిజమైతే ఉచితాలకి పథకాలకి ఆశపడి ఓట్లు వేసిన వాళ్ళ తప్పు కాదా అది? అన్యమతస్తులకి ప్రభుత్వాన్ని కట్టబెట్టారు. మరి తిరుమల అన్నది ప్రత్యేక వ్యవస్థ అయినా సరే అది కూడా వారి చేతిలోకే వెళ్ళింది అంటున్నారు. మరి ఏమో నిజానిజాలు ఆ వెంకన్నకే ఎరుక. ఇక నిన్న గురువారం ఉదయం ఇలాగా వెళ్ళానమాట పాలు పళ్ళు అవి తెచ్చుకోవడానికని. బుధవారం సాయంత్రం ఫోన్ చేశాను మా తమ్ముడికి. అక్క పళ్ళన్నీ అయిపోయినాయి అక్క, కర్బూజా ఒకటే ఉన్నాయి తీసుకెళ్తారా అన్నాడు. వద్దు నాన్న రేపు పొద్దున్న వస్తాలే అన్నాను.
ఇక్కడ అసలే రోడ్డు కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, త్రీ రోడ్ జంక్షన్ అనమాట. అక్కడేదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇలాగా రోడ్డు అంతా పిక్క వేశారు. పళ్ళు కూరగాయలు రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయండి. కూరలు కూడా అంత మంచివి రావట్లేదు, పళ్ళు బాగున్నాయి కానీ రేట్ ఎక్కువ ఉంది.
అగ్గి పండ్లు సత్తం నీకేం నిలబెట్టు.
నాన్న ఏమున్నాయి నాన్న చెప్పు?
అన్నీ ఉన్నాయి కదా కరిపేట.
అన్నీ ఉన్నాయి అక్క, రేట్లు మస్తున్నాయి అక్క.
ఏం చేద్దాం అంత నలుగురితో పాటు నారాయణ.
ఆహా, నలుగురితో నారాయణ కాదు, నువ్వు ఒక్కడవే నారాయణ అంట.
అదే సార్
ఏ ఎప్పుడు నిన్న లేదు, ఇది ఉందా? ఇది ఎప్పటి నుంచి కడుతున్నారు? మొన్న ఉందా ఇది? ఉందా? ఏంటి ఖాళీగా కనిపించింది మొన్న. మొన్న సోమవారం మంగళవారం రాలేదు.
మాకే బంద్ లేక
అవునా? రెండు రోజు సోమవారం వచ్చాను, మంగళవారం గుడికి వెళ్తే చూశాను.
రెండు రోజులైంది.
వచ్చేటప్పుడు కొందామని చూస్తే మొత్తానికి బంద్ చేసింది. ఇలా వీడియోలు తీస్తుంటే ఆ అమ్మాయి అంటుంది, మా తమ్ముడు భార్య, మా మరదలు, అక్క టిక్ టాక్లో పెట్టక్క అంటుంది. ఇకపోతే ఇక్కడ మొన్న అన్నదానం అయిపోయింది, అయినా సరే ఇక్కడ వినాయకుడు ఇంకా ఉన్నాడండి. ఇంకా ఎక్కువ రోజులు ఇప్పుడే తీయరట ఆ వినాయకుడిని, చాలా రోజులు ఉంచుతారట. ఇప్పుడు పువ్వులు రెండు రోజులు ఒకసారి తీసుకుంటున్నానండి, కొంచెం ఎక్కువే ఇస్తున్నారు. అయితే మొన్న ముప్పై రూపాయలవే అనుకుంటావా, పింక్ కలరు ఎల్లో కలర్ గులాబీలు అనమాట. బుధవారం నాడు మామూలు ఎల్లో కలర్ గులాబీ పూలు, మామూలు ఇంట్లో నందివర్ధనం పూలు కలిపిన కాంబినేషన్తో పెరుమాళ్ళకు సమర్పించాను. గురువారం ఈ రెండు కలర్ కాంబినేషన్ అనమాట. ఇకపోతే ఈరోజు శుక్రవారం జరిగిన విశేషాలతో ఈ వీడియో ముగిస్తాను. ఏంటంటే కందిపప్పు మొన్న సాంబార్ చేయగా ఇంకొక స్పూన్ అనమాట ఉంది. సరే అది దేనికి, పప్పుకి దేనికి చాలదు కదా అని చెప్పి అన్నీ ఎండబెట్టి అవి చారుపొడి చేసిద్దామని ఎండబెట్టానమాట. ఆ కందిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఇంగువ. మిరపకాయలు ఎలాగూ ఎండుతూనే ఉన్నాయి, వాటితో ఇంకా ఇంగువ కారం చేయలేదు. ఆ మిరపకాయలు వేసి గ్రైండ్ చేయొచ్చని. మాకేంటంటే చారుపొడి ఇలా పచ్చివే గ్రైండ్ చేసుకోవడమే అలవాటండి, ఎండబెట్టి. దానిలో ఒక సూత్రం ఉంది ఏంటంటే, మాకు వేయించింది ఏదైనా ఈరోజు వేయించి పొడి కొట్టింది ఏదైనా సరే మర్నాటికి పనికిరాదు. అంటే నిత్య దేవతార్చన ఉన్న వాళ్ళకి, మహానైవేద్యం ఉన్న వాళ్ళకి ఒకసారి వేయించింది ఏదైనా సరే ఇంకా ఆ రోజుకే అయిపోవాలన్నమాట. ఉంచుకోవచ్చు కావాలంటే, కానీ ఆరగింపుకు పనికిరాదు. అందుకని మాకు చారు పొడి మాత్రం చేసి పెట్టుకుంటారు, ఈ సాంబార్ పొడి మాత్రం ఎప్పటిదప్పుడే అనమాట. ఇక ఈరోజు శుక్రవారం అయితే ముప్పై రూపాయలు గులాబీ పూలు, ఇరవై రూపాయలు చామంతులు తీసుకున్నాను. వరుసగా ఈ వారంలో మూడోసారి మా ట్యాంకులు నిండాయి అనమాట. ఏంటోనండి ఈ నీటి టెన్షన్ నాకు విపరీతం అండి. మీదనున్నా సరే నేనే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది. గతంలో చెప్పాను, వంతు కోసం కాదు కానీ నాకు కొంచెం ఆర్థరైటిస్ ఉందమ్మా, సంపు మూతలు అవి ఎత్తలేను అని.
అంటే రోజు సంపు మూత ఎత్తి చూడడం ఎందుకంటారా? ఏంటంటే లెవర్ ఉంటుంది కదా మధ్యలో, ఆ లెవర్ కిందకి వెళ్ళిపోతే నీళ్లు ఎప్పుడు ఎయిర్లాక్ అవుతుందో తెలియదండి. అందుకని అసలు నీళ్లు వస్తున్నాయో లేవో చూసుకుని, ఎందుకంటే ఎక్కువ వస్తున్నాయి అనుకుంటే ఈ మధ్య తరచూ ఎక్కువ రావట్లేదు, అందుకని అవి చూసుకోవాల్సి వస్తుంది. కానీ తనకున్న పని తినకున్నా తప్పదన్నట్టు మరి ఆ మాత్రం నీళ్లు నేను చూసుకోవాలి కదా, లేకపోతే ఎక్కడికో పరిగెట్టాల్సి వస్తుంది. ఈరోజు మూడు సార్లు సంపు మూతలు ఎత్తి చూశానండి. దానివల్లే నాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో కూడా నాకు తెలియట్లేదు. ఈరోజైతే ఒక కీరా దోసకాయ తీసాను, ఇంకా ఉన్నాయనుకోండి ఎప్పుడో తెచ్చినవి. దాంతో పెసరపప్పు వేసి మామూలు పప్పులా చేద్దాం అనుకుని చిన్న ఐడియా వచ్చింది. అదేమైందో చూడండి. చిన్న గ్లాస్ పెసరపప్పు నానబెట్టానా, రెండు పచ్చిమిరపకాయలు అల్లం వేసి గ్రైండ్ చేసానా. ఈ కీర దోసకాయ ముక్కలు ముందుగా ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టాను అనమాట, హైలో, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అనమాట. మూకుట్లో పోపు వేసుకొని ఈ గ్రైండ్ చేసిన పెసరపప్పు ముద్ద వేసాను. బాగా కలుపుకొని ఈ ఉడికించిన కీరదోసకాయ ముక్కలు కూడా వేసాను. అది పాటోళీలా చేద్దామని. ఇది మామూలు మనకి పచ్చ దోసకాయలు ఉంటాయి కదా, నక్క దోసకాయలతో బరడా చేస్తారట. ఇది ఎలా చేద్దామని ట్రై చేశాను. బరడా అంటే అదే పాటోళి, మేము పాటోళి అంటాం, ఇక్కడ తెలంగాణ అంతా బరడా అంటారు. అయితే దీని అవుట్పుట్ అయితే అంత బాగా రాలేదు, టేస్ట్ బాగుంది. కాకపోతే ఏంటంటే నా జన్మలో ఎప్పుడూ అంతగా మూకుడికి అంటుకోలేదండి, అలా అంటుకుపోయింది అనమాట ఈరోజు మొత్తం. అంటే శనగపప్పు వేస్తే ఇంతలా అవ్వకపోదునేమో, ఓన్లీ పెసరపప్పు ఒకటే కదా, శనగపప్పు నిండుకుంది. అయితే చిన్న బర్నర్ మీద మంట సిమ్లో పెట్టి పెట్టినా సరే బాగా ఎర్రగా అయిపోయిందనమాట. నాకు భయం వేసింది, మాడిపోతుందా అసలు, ఇది గోకడానికైనా వస్తుందా అని. మొత్తానికైతే బాగా కొంచెం ఏదో నాకు కొంచెం నచ్చింది అను అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. మూకుడంతా కూడా బాగా అడుగంటింది అనమాట. అది సింక్లో నానపెట్టాను, శంకరమ్మకి రేపు వేయచ్చులే అని. ఇంకా కొంచెం ఒక గుప్పెడు అన్నమే వండుకుని తిన్నానమాట. కొంచెం ఇది, కొంచెం పెరుగు. ఇంకా మా వాడు ఆఫీస్కి వెళ్ళాడు. ఈరోజు నుంచి రమ్మని మెయిల్ వచ్చింది వాడికి. పదో తారీఖున జాయిన్ అయినా సరే ఇప్పటి వరకు ఇంకా వెళ్ళలేదన్నమాట. ప్రాజెక్ట్ ఏమీ ఇంకా వాడికి రాలేదు. ఇంక ఈరోజు నుంచి రమ్మంటే పాపం పొద్దున్న ఏడున్నరకే వెళ్ళిపోయాడు. మరి ఇవ్వండి ఇప్పటి వరకు జరిగిన విశేషాలు. మళ్ళీ మంచి విషయంతోటో మరిన్ని విశేషాలతోటో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.